నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర ఆ భౌగోళిక దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు కలుగుతుంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఆ ఉండడం అంటే ఈ పన్నెండు రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ఆ ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి ఒక వ్యక్తి మీద, ఒక ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కలిసి ఉండబోతున్నాయి అన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి అంటే ఇరవయో తారీఖు ఉదయం నుంచి ఇరవై ఫుల్గా, ఇరవై ఒకటి కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు ఇరవై రెండో తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ నాలుగు గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ నాలుగు యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ పన్నెండు రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఆ విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. అప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఆ ఈ నాలుగు గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ నాలుగు తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ నాలుగు కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి ఈ చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు ఎలా ఇవ్వబోతున్నాడు అంటే కనుక సామాజిక పరంగా గౌరవం ఇస్తాడు, ఖర్చులు కూడా తారస్థాయిలో ఉంటారు ఉంటాయన్నమాట. అంటే మీరు పది రూపాయలు ఖర్చు పెడదాం అనుకుంటే అది ఏ పదివేలో లక్షో అయ్యేటట్టుగా ఉంటుంది. విపరీతమైన ఖర్చులు వస్తాయి, జాగ్రత్తలు తీసుకోండి. కానీ అందుకు తగ్గ ప్రతిఫలం కూడా ఉంటుంది మీకు.
ఖర్చు పెట్టేసింది వృధా అవ్వకుండా ఖర్చు అయితే పెడతారు, ఆ ఖర్చుకు తగ్గ ప్రతిఫలం కూడా రిటర్న్స్ మీరు పొందుతారు. కాబట్టి బాధపడాల్సిన అవకాశం ఇక్కడ కనబట్టలేదు. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే విదేశ సంబంధాలు మీకు సక్సెస్ ఇస్తాయి, నూతన ఒప్పందాలు లాభాలు వస్తాయి. దీంతో పాటు పెట్టుబడులు కూడా మీరు పెట్టుకున్నారు అంటే కనుక విశేషమైన లాభాలు వచ్చే అవకాశము, ఇందాక చెప్పాను కదా, దానికి తగ్గ ప్రతిఫలం కూడా మీకు వస్తుంది. కాబట్టి నిరభ్యంతరంగా పెట్టుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే చాలా సానుకూలంగాను చక్కగాను ఉండబోతోంది. ఎటువంటి ఒడిదుడుకులు కానీ లేదంటే తగాదాలు కానీ అలాంటివి ఏమీ లేవు. చాలా సామరస్యంగా ఈ సమయంలో గడపబోతున్నారు. ఇంకా విద్యార్థులు చూసుకున్నట్టయితే విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. మీరు ఏదైతే అనుకుంటారో దానికి తగ్గ ప్రయత్నాలు ఈ సమయంలో చేసేయండి. చేసినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఎటువంటి అనారోగ్య సూచనలు ఈ సమయంలో ఈ నాలుగు గ్రహాలు ఇవ్వట్లేదు, చాలా అనుకూలంగానే ఉంది. అయినప్పటికీ గతం నుంచి మీకు ఏదైనా రుగ్మతలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే కనుక చెక్ చేయించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే రాజకీయ నాయకులకు చెప్పదగిన సూచన ఏంటంటే ఏదైనా ఒప్పందాల మీద సంతకాలు పెట్టాలన్నా లేదా అంటే కనుక ఏదైనా విషయం గురించి మాట్లాడాలన్నా ఒకంత ఆచితూచి అడుగు వేసుకోండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అయితే మీకు చెప్పదగిన ఆ మీరు పూజించదగిన గ్రహము శుక్రగ్రహము. శుక్రగ్రహాన్ని కనుక పూజించినట్టయితే అన్ని విషయాల్లో అంటే మీరు దేనిలో అయితే ఇబ్బంది పడుతున్నారో మీ మీ రంగంలో దాన్ని సానుకూలం చేయడానికి ఈ శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కావాలి. దానికి సంబంధించిన చిన్న మంత్రాన్ని ఇస్తాను, దాన్ని ఆ చదువుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఓం సుం శుక్రాయ నమః ఈ మంత్రాన్ని పదహారు సార్లు ఈ రోజులన్నీ అంటే పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు ప్రతిరోజు పదహారు సార్లే కదా తప్పనిసరిగా చదువుకుంటే మీరు ఏదైతే పనిలో ఇబ్బంది పడుతున్నారో ఆ పని సానుకూలమయ్యేటట్టుగాను ఈ నాలుగు గ్రహాల యొక్క తీవ్రత నుంచి ఉపశమనం పొందేటట్టుగా ఈ శుక్రుడు మీకు ఆ అనుగ్రహించబోతున్నాడు. అయితే దానికి తగ్గ మరి దానాలు కూడా ఇచ్చుకోవాలి కదా. పాలు, మధురమైన పదార్థాలు అంటే స్వీట్స్, తెల్లని వస్త్రాలు తప్పనిసరిగా దానంగా ఇచ్చుకోండి. ఇక్కడ పీనాస్థానం పడకండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం కావాలి, మాకు పనులు కావాలి అంటే మీరు ఎంత దానం ఇచ్చుకుంటే అంత శుభ ఫలితాలు పొందుతారు. ఎంత పీనాస్థానంగా ఉంటే అంత కర్మలు తప్పనిసరిగా అనుభవించాలి, తప్పదు. అయితే మీకు ఇందాక చెప్పిన మంత్రాన్ని ఈ సమయంలో చదువుకునే ప్రయత్నం చేయండి. శుభగ్రాహి యోగంలో లాభం పొందేలాగా, అనుగ్రహాల యోగాన్ని పొందేలాగా ఆశిస్తూ నమస్తే.